హాయ్ అండి, welcome back to our channel Rama embroider అండి. ఈ రోజు వీడియో వచ్చేసి అన్బాక్సింగ్ వీడియో అండి. అన్బాక్సింగ్ వీడియోలో ఏ కలర్ కాంబినేషన్స్, ఏ డిజైన్స్ ఉన్నాయో చూపిస్తాను, ఓకేనా? డైలీ అయితే టూ ఓ క్లాక్ లైవ్ ఉంటుంది. లైవ్ లో కూడా నేను క్లియర్ గా మెన్షన్ చేస్తాను బ్లౌజ్, పళ్ళు అనేది. లైవ్ అయితే జాయిన్ అవ్వండి, డైలీ టూ ఓ క్లాక్ ఉంటుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఓకేనా? కుప్పడం శారీస్ అండి. కుప్పడం శారీస్ అయితే ఉప్పాడ అండి, సారీ ఉప్పాడ శారీస్ అండి. చాలా చాలా అడుగుతున్నారు రీస్టాక్ చేయించండి అనేసి. కొత్త కలర్స్ వచ్చాయండి, ఇంతకు ముందు కలర్స్ కాకుండా కొన్ని రీస్టాక్ అయ్యాయి, కొన్ని అయితే కొత్త కలర్స్ వచ్చాయి. ఎవరికైనా కావాలి అంటే నేను లైవ్ లో రేపటి లైవ్ లో చూపిస్తాను, ఓకేనా? అసలు ఫుల్గా ఎదురు చూస్తున్నారండి ఈ స్టాక్ కోసం. ఓకే, ఫస్ట్ ఫస్ట్ మనకి పర్పుల్ కలర్ లోనే వస్తున్నాయి. ఓకే, చాలా బాగుంది, చాలా ఎగ్జైట్ గా ఉందండి ఈ శారీస్ అయితే. మీతో పాటు నేను కూడా అసలు రీస్టాక్ రీస్టాక్ అని చాలా అడుగుతున్నారు. సో రీస్టాక్ అయితే వచ్చేసాయి, సూపర్ ఉన్నాయండి. పర్పుల్ అండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే మనకు రాలేదు ఇంతకు ముందు, బ్లూ కలర్ లో వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ కి చాలా బాగుంది. ఓన్లీ ఈ బూటీలోనే తీసుకొచ్చానండి, ఇదే బూటీలో అడుగుతున్నారు అందరూ. సో కలర్ కాంబినేషన్స్ అయితే న్యూ కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చాయి. పర్పుల్ అండి, పర్పుల్ విత్ ఎల్లో అండి, మ్యాంగో ఎల్లో ఉంటుంది కదా, ఆ టైప్ ఉంది. చాలా బాగుంది చూడండి, ఎంత బాగుంది, సూపర్ గా ఉంది. నేను రేపటి లైవ్ లో చూపిస్తానండి, ఒకటి వేర్ చేసుకొని మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. నా బర్త్డే రోజు కూడా నేను ఇదే శారీస్ వేర్ చేసుకున్నానంటే వీడియో కూడా చేశాను. ఓకే, దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఏమున్నాయనేది నేను చూపిస్తాను. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ టూ ఉన్నాయండి. Each one three four five వరకు వచ్చాయండి, ఓకేనా? సేమ్ ఇందాక చూపించాను కదా, same purple colour combination. Next wine colour అండి. వైన్ కలర్ కి ఏం బోర్డర్ వచ్చింది? ప్యారెట్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్ వచ్చింది. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్, చూడండి ఎలా ఉంది, చాలా చాలా బాగుంది. నేను లైవ్ లో చూపిస్తానండి, మీకు క్లియర్ గా చూపిస్తాను, ఓకేనా? లైవ్ అయితే వచ్చేసేయండి రేపు టూ ఓ క్లాక్, ఓకేనా? చాలా ఎదురు చూస్తున్నారండి, అస్సలు ఉండవండి శారీస్ మాత్రం, ఫుల్ గా సేల్ అవుతున్నాయి మనకు, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ అండి. మనకి ఇంతకు ముందు ఆరెంజ్ కలర్ రాలేదండి, ఇప్పుడే వచ్చింది. కలర్ కాంబినేషన్స్ అయితే అన్ని కొన్ని అయితే కొత్త కలర్స్ వచ్చాయి చూడండి, చాలా చాలా బాగుంది. నాకైతే భలేగా నచ్చాయి ఈ sari colour combinations. Orange with blue colour అండి. బ్లూ చూడండి ఎంత బాగుంది, ఫుల్ షైనింగ్ ఉంటుందండి, చాలా స్మూత్ గా ఉంటుంది, క్లాత్ మాత్రం సూపర్ గా ఉంటుంది. ఉప్పాడ పట్టు శారీస్ కి చాలా క్రేజ్ ఉందండి, చాలా చాలా అడుగుతున్నారు. సో ఈ రోజుకైతే మనకు రీస్టాక్ అయితే అయిపోయాయి. ఎవరికి నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి ఆరెంజ్, ఆరెంజ్ లో ఫోర్ కలర్స్ ఇచ్చాను, ఫోర్ ఫోర్ పీసెస్ ఇచ్చానండి, ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ నేను వేర్ చేసుకున్నాను కదండి, ఆ కలర్ కాంబినేషన్ అనమాట. మీకు దీంట్లో అయితే పర్ఫెక్ట్ కలర్ అయితే రావట్లేదండి ఆ వీడియోలో. ఇది నేను వేర్ చేసుకున్నాను కదా, అదే అదే కలర్ అండి. చాలా చాలా అడిగారు మీరు వేర్ చేసుకుంది ఉందా అని. ఇంతకు ముందు వచ్చిన వాటిలో ఒక్క పీస్ ఉంటే నేను తీసేసుకున్నాను. సో ఒక టూ కలర్స్ ఏమో వచ్చాయి. దీనికైతే నేను వేర్ చేసుకుంది మెరూన్ కలర్ బ్లౌజ్. ఇది వచ్చేసి ఇలా వస్తుంది, గ్రీన్ కలర్ లో వచ్చింది. లెమన్ ఎల్లో అండి, లెమన్ ఎల్లోలో మనకి ఇలా వస్తుంది బ్లౌజ్ పార్ట్. చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్, అస్సలు మిస్ అవ్వద్దు. టూ ఓ క్లాక్ అయితే లైవ్ ఉంటుంది. లైవ్ లో నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీస్ చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇదే కలర్ అండి, టూ పీసెస్ వస్తాయి. ఎన్ని కలర్స్ ఉంటే అన్ని ఇవ్వండి అని చెప్పానండి. వాళ్ళ దగ్గర ఎన్ని ఉంటే అన్ని ఇచ్చారు. కలర్ చార్ట్ అయితే వద్దని చెప్పాను. ఇంతకు ముందు కలర్స్ ఏవైతే మనకి ఎక్కువ అడిగారో అవే. ఇంకా ఇవైతే ఎలా అంటే మనకు కాంబినేషన్స్ చాలా నచ్చాయి, నాకైతే బాగా నచ్చాయి. ఇది నేను వేర్ చేసుకున్నాను కదండి వీడియోలో, నేను వేర్ చేసుకుని చూపించాను చూడండి, పింక్ విత్ ఆరెంజ్, అదే కలర్ కాంబినేషన్ అన్నమాట. సో ఇదైతే బ్లూ కలర్ కాంబినేషన్. నేను వేర్ చేసుకుంది అయితే గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వేర్ చేసుకుని నేను వీడియో చేశాను కదా. బ్లూ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఉందండి చూడండి. ఉప్పాడ పట్టు శారీస్, SEMI ఉప్పాడ పట్టు శారీస్ అండి, చాలా బాగుంటాయి. విత్ రీజనబుల్ ప్రైస్ అండి, ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. మీకు బయట అయితే ఈ రేంజ్ లో అయితే రావండి, నేను ఖచ్చితంగా చెప్తున్నాను. నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఆరెంజ్ విత్ మనకు ఆరెంజ్ ఫస్ట్ లో వచ్చింది, orange with blue colour combination అండి, చాలా బాగుంది. అన్ని న్యూ కలర్స్ అండి, న్యూ కలర్స్ ఇంతకు ముందు రానివి వచ్చాయి, కొన్ని మాత్రమే తెప్పించాను అలా మొన్నటి కలర్స్ ఇంతకు ముందు వీడియోస్. ఇది వచ్చేసి త్రీ ఉన్నాయండి, నేను టూ అనుకున్నాను, త్రీ ఉన్నాయి దీంట్లో. ఓకేనా, నేను వేర్ చేసుకున్న కలర్ కాంబినేషన్ అన్నమాట. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు వచ్చిందండి ఈ కలర్, మొన్న రాలేదు. అసలు ఎంత బాగుందో నాకైతే కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగుంది అసలు, ఆ మిస్ చేసుకోకండి, చాలా బాగుంది. మెంతి ఎల్లో అండి, మెంతి yellow with pink colour combination చూడండి ఎంత బాగుంది. ఈ ఒక్క బూటీలోనే తీసుకొచ్చానండి, ఇంకా వేరే బూటీస్ లేవు, అందరు ఈ బూటీలోనే అడిగారు కాబట్టి ఈ బూటీలోనే నేను కలర్స్ తీసుకొచ్చాను. ఓకేనా, న్యూ కలర్ కాంబినేషన్స్ సూపర్ గా ఉన్నాయి. ఓకేనా, ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది, నాకైతే భలేగా నచ్చింది.
నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఆరెంజ్ విత్ పర్పుల్ అండి. ఆరెంజ్ విత్ బ్లూ ఫస్ట్ లో చూపించాను కదా, అదే అన్నమాట. మనకి ఈచ్ వన్ లో త్రీ ఫోర్ ఎన్ని ఉంటే అన్ని వేయమని చెప్పానండి. వాళ్ళ దగ్గర కూడా ఎన్ని ఉంటే అన్ని వేయండి అని చెప్పాను. ఓకేనా? ఇది పింక్ విత్ బ్లూ, ఇది ఒకటి సేమ్ అండి, పింక్ విత్ బ్లూ సేమ్. రేపు టూ ఓ క్లాక్ అయితే లైవ్ ఉంటుంది, తప్పకుండా చూడండి. ఓకేనా? ఉప్పాడ పట్టు శారీస్ కావాలి అనుకున్న వాళ్ళకి అస్సలు మిస్ అవ్వద్దు. లైవ్ అయిపోయిన తర్వాత అస్సలు ఉండవండి, స్టాక్ అయితే ఉండదు. నెక్స్ట్ ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. ఇది ఒక్క పీస్ తెప్పించాను, ఇంకా వేరే బాటిల్ గ్రీన్ లో వేరే కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఓకేనా? బాటిల్ గ్రీన్ విత్ ఇది వచ్చేసి వైన్ కలర్ అండి, వైన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది. ఓకేనా? ఇలా ఉంటుంది చూడండి, చాలా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా SEMI ఉప్పాడ పట్టు అండి, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. అస్సలు మీకు వెయిట్ అనేది ఉండదు శారీలో అయితే, అస్సలు వెయిట్ ఉండదు. చాలా లైట్ వెయిట్ శారీస్, డే మొత్తం క్యారీ చేయొచ్చు అండి, అంత బాగుంటుంది. నెక్స్ట్ అండి సూపర్ కలర్ కాంబినేషన్ పెసర గ్రీన్ అండి. పెసర గ్రీన్ ఎంత బాగా వచ్చింది చూడండి, డిఫరెంట్ కలర్. పెసర గ్రీన్ అంటే కొంచెం డార్క్ ఉంటుంది, ఇది ఎల్లో విత్ ప్యారెట్ గ్రీన్ లో మిక్స్ అయి ఉంది, చాలా బాగుంది. ఇది ఒకటేనా? పెసర గ్రీన్ అండి, చాలా బాగుంది. పెసర గ్రీన్ కి మనకు పింక్ అండి, మెజంతా పింక్ ఉంటుంది కదా, కొంచెం డార్క్ కలర్ లో వచ్చింది. చాలా చాలా బాగుంది. షైనింగ్ కూడా మీకు ఎలా కనిపిస్తుందో అలాగే ఉంది. మీకు డైరెక్ట్ చూసినా కానీ చాలా సాటిస్ఫై అవుతారండి. మనకు మంచి రివ్యూస్ ఉన్నాయి ఉప్పాడ పట్టులో. నేను రివ్యూస్ కూడా కమ్యూనిటీలో పెట్టాను, ఇంకా షార్ట్ లో కూడా అప్లోడ్ చేస్తానండి, చూడండి. కొత్త వాళ్ళకి జెన్యూన్ గా తెలుస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వైన్ కలర్ అండి. వైన్ కలర్ చాలా ఇంతవరకు తీసుకొచ్చినప్పుడు చాలా అడిగారండి. సో మళ్ళీ వైన్ కలర్ కి అయితే సేమ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇంతకు ముందు కూడా ఇదే కలర్ కాంబినేషన్, అంటే ఆరెంజ్ వచ్చిందండి. ఇంతకు ముందు వేరే కలర్ కాంబినేషన్ వచ్చింది, ఆరెంజ్ వచ్చింది. ఇప్పుడైతే ఇలా వస్తుంది. ఓకేనా? సూపర్ ఉంది కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి వైన్ కలర్ కాంబినేషన్ అండి. వైన్ కలర్ కి ఆరెంజ్ కలర్ వచ్చింది, వైన్ కలర్ కి ఆరెంజ్ కలర్ ఇలా వస్తుంది చూడండి. చాలా చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి మనకైతే, అస్సలు వెయిట్ అనేది ఉండదు. ఓకేనా? వైన్ కలర్ అండి, wine colour with orange colour combination. Next one వచ్చేసి సూపర్ ఉందండి, Rama green colour combination. Rama green కి మనకి మెరూన్ కలర్ వచ్చింది, మెరూన్ కలర్ లో వచ్చింది. రేపటి లైవ్ లో అయితే చూపిస్తానండి, అన్ని అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా స్టాక్ వచ్చింది. ఓకేనా? Rama green with maroon colour combination చాలా బాగుంటుంది.
నెక్స్ట్ వచ్చేసి సూపర్ ఉందండి. చాలా చాలా అడిగారండి పింక్. ఇప్పుడైనా పింక్ దొరుకుతుందా మీకు లేదా తెలీదు అసలు. పింక్ విత్ బ్లూ అండి. పింక్ పింక్ ఆరెంజ్ నేను వేర్ చేసుకున్నానండి ఇదే కలర్ లో. ఒక ఫోర్ వచ్చినాయి అనుకుంటా, త్రీ are four. ఇది కూడా లేదు, అక్కడ త్రీ వచ్చాయండి. ఓకేనా, త్రీ వచ్చాయి. ఓకే, ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ట్వెల్వ్ హండ్రెడ్ అండి ఫ్రీ షిప్పింగ్. దీంట్లో బ్లౌజ్ ఎలా ఉంది అనేది నేను మొత్తం నేను లైవ్ లో అయితే క్లియర్ గా చూపిస్తాను. పళ్ళు బ్లౌజ్ అనేది లైవ్ కి వచ్చేసేయండి. డైలీ టూ ఓ క్లాక్ అయితే. ఓకే అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ గ్రీన్ అండి. Green with maroon colour combination చాలా అడిగారండి. ఇది కూడా మనకు గ్రీన్ విత్ మెరూన్ లో చాలా చాలా అడిగారు. ఓకేనా, అడిగిన వాళ్ళు మాత్రం మిస్ అవ్వకండి. ఇది స్టాక్ అయితే మళ్ళీ స్టాక్ అవుట్ అయితే మళ్ళీ తెప్పిస్తానండి. నెక్స్ట్ ఫస్ట్ లో చూపించామండి. ఫస్ట్ లో వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. త్రీ ఉన్నాయండి దీంట్లో కూడా, three each one three or five వరకు ఉన్నాయి. ఓకేనా, ఇలా వస్తుంది. పర్పుల్ విత్ మనకు ఎల్లో ప్యారెట్ గ్రీన్, చాలా బాగుంది. ఓకే, కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ ఉన్నాయి, మిస్ చేసుకోకండి. డైలీ టూ ఓ క్లాక్ అయితే లైవ్ ఉంటుంది. రేపటి లైవ్ లో చూపిస్తానండి అన్ని నేను. Green with maroon colour combination అండి, ఇలా వస్తుంది. గ్రీన్ నార్మల్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ అయితే వేరే ఉంటుంది. ఓకేనా, నెక్స్ట్ ఇది పెసర గ్రీన్ అండి. పెసర గ్రీన్ కూడా చాలా చాలా అడిగారండి, అసలు మోస్ట్ గా రిక్వెస్ట్ పెడుతున్నారు. ఓకే, పెసర green with maroon colour combination ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది. పెసర గ్రీన్ లో మిస్ అయిన వాళ్ళు ఉంటే తీసేసుకోండి. ఓకేనా, నెక్స్ట్ నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి గ్రీన్ అండి. Bottle green, bottle green with maroon colour combination ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది. లాస్ట్ వన్ వచ్చేసి లాస్ట్ కూడా మనకి మెంతి ఎల్లో అండి. మెంతి ఎల్లో చాలా బాగుంది. దీంట్లో కూడా మనకు ఒక త్రీ are two అలా వచ్చాయి. నాకైతే టూ కనిపిస్తున్నాయి. నేను లైవ్ లో చూపిస్తానండి ఎన్ని వచ్చినాయి అనేది. ఓకేనా, సేమ్ చాలా చాలా బాగుంది. చూడండి ఎంత బాగుంది చూడండి. క్లాత్ చూడండి, నేను ఇలా అంటుంటే మీకు తెలుస్తుంది, చాలా స్మూత్ ఉంటుంది. రిసీవ్ చేసుకున్న వాళ్ళు చాలా ఉన్నారండి, అందరు మంచి ఫీడ్బ్యాక్ ఇస్తారు. ఓకేనా, రేపటి లైవ్ లో చూపిస్తాను, అస్సలు మిస్ అవ్వకండి. SEMI ఉప్పాడ పట్టు శారీస్ అండి, చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఈ రేంజ్ లో అయితే దొరకవు మీకు. ఓకేనా, డైలీ అయితే టూ ఓ క్లాక్ లైవ్ ఉంటుంది, వచ్చేసేయండి. ఓకేనా, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Okay, thank you for watching. Bye అండి.